మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఈరోజు మనమందరం సాయి మాస్టర్ అనుగ్రహంతో ఈరోజు మనం అందరం కూడా సమావేశమయ్యాం. ఏమిటి ఈరోజు ప్రత్యేకత అని మనం ఆలోచించాలి. ప్రత్యేక సందర్భం ఏమిటి అంటే, మనకి దిశా నిర్దేశాన్ని దారి చూపించిన మహోన్నత వ్యక్తి భరద్వాజ మహర్షి గారు. అంటే ఇంతకుముందు ఎవరు లేరా? ఉన్నారు. మాస్టర్ గారి కన్నా ముందు అనేక మంది ఉన్నారు. ఏదో మల్లాది చంద్రశేఖర శాస్త్రం కావచ్చు, లేకపోతే చాగంటి కోటేశ్వరరావు కావచ్చు, స్వామి షణ్ముఖ శర్మ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే ప్రపంచంలో అనేక మంది ఉంటారు మహాత్ములు కూడా. కానీ మనకు అందుబాటులో ఉన్నారు ఎవరు? ఎక్కడో దూరంగా ఉన్నారు. ఆ దూరంగా మనం వెళ్ళలేకపోయాము. మన చెంతకు వచ్చి చెప్పిన వాళ్ళు ఎవరు? వాళ్ళ పట్ల మనకు గుర్తుంటుందా? ఎక్కడో దూరంగా ఉన్నవాడు గుర్తుంటుందా మనకి? వాళ్ళ పట్ల మనకు గుర్తుంటుంది. ఈ భరద్వాజ మహర్షి గారు ఏం చేశారు? ఆయన జీవితం అనుసరించాలి. స్వతహాగా ఆయన సన్యాసిగా ఉండాలని తన శరీర శరీరం తర్ఫీదిచ్చుకొచ్చి వచ్చాడు. అంటే ఏంటి, ఏదో జ్ఞానయోగం చేసుకుని తనొక్కడే తరించాలి, అటువంటి ఆలోచన కలిగిన ఆ ఆ వ్యక్తి ఆ వ్యక్తికి ఆలోచనని మార్చాడు పాలపాటి గురువు గారు. వివాహం చేసుకోమని. గృహస్థ జీవితం ద్వారానే తరించడానికి సులభమైన అవకాశం అట. సన్యాసి కష్టం, బ్రహ్మచారికి కష్టం, వానప్రస్థానంలో కష్టం, గృహస్థులు మాత్రమే త్వరితగతిన భగవంతుని చేరడానికి సులభమైన విధానాన్ని మన మహర్షులు ఏర్పరిచారు. ఆ మహర్షులు ఏర్పరిచిన విధానాన్ని భరద్వాజ మహర్షి గారు తన జీవితంలో ఆచరణ ద్వారా నిరూపణ చేశాడు. ఇంతవరకు అల్లకల్లోలమవుతున్న మన మనస్సు, మనం అందరూ ఆలోచించాలండి, మన మనసు ఇంతకుముందు ఎలా ఉండింది? చిన్న చీమ చిటుక్కున్నా కూడా సరే ఏదో పెద్ద బండ నా నెత్తిన పడినట్టుగా ఉంటుంది. అవునా కాదని ఆలోచించండి. అటువంటిది అది బండ కాదని ఆయన ఒక చిన్న ఇసుక రేణువు అని తెలియజెప్పాడు భరద్వాజ మహర్షి గారు.
అటువంటి మహోన్నత వ్యక్తి ఈరోజు తన శరీరాన్ని వదిలిపెట్టి అనంత విశ్వం లయమైన పవిత్రమైన రోజు, మహాప్రస్థానం అంటారు దీన్ని. అంటే మరి ఆయన శరీరం ఎందుకు వదిలిపెట్టాలి? మహాత్ముడు కదా, అలాగే ఉండొచ్చు కదా. ఆయన జీవించిన ఎంతకాలం? యాభై ఒక్క సంవత్సరాలు. అది కూడా పూర్తిగా కూడా కాదు, యాభై సంవత్సరాలు ఆరు నెలలు మాత్రమే. ఆయన ఎక్కువ రోజులు ఉంటే ఇంకా ఎక్కువ మంది మనకి కలుగుతుంది కదా, జ్ఞానం చేయడానికి అవకాశం ఉంటుంది కదా అని కూడా మనం అనుకోవచ్చు. భగవంతుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగిస్తాడు. ఆ పని తదితర పూర్తి చేశారనుకోండి, తను లయం చేసుకుంటాడు. ఆలస్యం చేశారనుకోండి, పని చెప్పి ఆలస్యం చేశారనుకోండి, ఆ పని పూర్తయ్యేంత వరకు పని ఉంచుతాడు. జగద్గురు ఆదిశంకరాచార్య ఎన్ని సంవత్సరాలు జీవించారు? ముప్పై రెండు సంవత్సరాలే. ఇంకా తక్కువ జీవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మహాత్ములు. స్వామి వివేకానంద ఎన్ని సంవత్సరాలు జీవించారు? ముప్పై తొమ్మిది సంవత్సరాలే. అంటే ఎందుకు అంత తక్కువ కాలం జీవించడము? వాళ్ళు వచ్చిన పని పూర్తయింది. శంకరాచార్యులు సన్యాసము, వివేకానందుడు సన్యాసమే. మరి సన్యాసులే ఉత్తరింపబడతారు, మరి గురు సంగతి ఎట్లా అని మనం మన మీద భగవంతుడు అనుగ్రహించి భరద్వాజ మహర్షి గారిని మనకు పంపించారు. ఆయన తన జీవితం అంతా కూడా పరుల హితం కోసమే ప్రాప్తుడయ్యాడు. హితం అంటే ఏంటి? అందరికీ మంచి జరగాలి, చిన్న పిల్లవాళ్ళ మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, పండితుల నుంచి పామరుల వరకు, మామూలుగా శాస్త్రజ్ఞుల నుంచి సైంటిస్టుల వరకు, ప్రతి ఒక్కరికి కూడా ఆయన హితం కోసమే ఆయన తన జీవితాన్నంతా గడిపారు. చివరి క్షణం వరకు కూడా ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం సరిగ్గా ఉదయం తిథి ప్రకారం ఈరోజు ఉదయం ఏడున్నర ఎనిమిది ప్రాంతంలో తన తుది శ్వాస విడిచిన రోజు ఇది. చివరి శ్వాస వరకు కూడా ఆయన తెలుసు తన శరీరం వదిలిపెడుతున్నారని, కానీ అది మాత్రం ప్రకటన చేయలేదు. మామూలుగా గుండె నొప్పి అని అనిపించింది ముందు రోజు పదకొండు పదకొండో తారీఖు. డాక్టర్లు వచ్చారు. అప్పుడు వారికి అప్పుడు ఈసీజీలు కదా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అప్పుడేం లేవు కదా. వచ్చాడు, మందు మందు ఇచ్చాడు, సరే టెంపరీ తగ్గింది. ఉదయాన్నే మనం ఏడు గంటలకు మళ్ళీ నొప్పి అన్నారు. నొప్పి అంటే అబ్బానో అయ్యానో కింద పడమో దొల్లాడమో పరిగెత్తడం చేస్తారు. మాస్టర్ గారు మంచం మీద కూర్చున్నాడు, పద్మాసనం వేసి కూర్చున్నాడు, అలాగే ధ్యానం ఉంటాడు.
అలా ఉండిపోతూ అలా ఒరుగుతున్నప్పుడు గబగ పట్టుకొని హాల్లో తీసుకొస్తున్నారు. మనం వెళ్ళాం మాస్టర్ గారు ఉన్న ఇంటికి. మీరు వచ్చారు రాలేదు, ఒంగోలు మీరు వచ్చారు కదమ్మా. ఆ ఒంగోలు అలా తీసుకొచ్చారంటే అక్కడే తల వాల్చేశాడు. అంటే చివరి వరకు ఆయన తన శరీరం వదిలిపెట్టాల సంగతి స్పష్టంగా తెలుసు. అది వరకు ఎంతమంది తెలుసుంటుంది. ఆయన మామూలు వ్యక్తిగా జన్మించాడు కాబట్టి మామూలు వ్యక్తినప్పుడు ఆ రోగం రావాల్సిందే, శరీరం వదిలిపెట్టడము కావాల్సిందే. ఇప్పుడు మామూలు తర్వాత వాడికి దప్పిక ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది, అన్నీ ఉంటుంది. మామూలు మనిషికి పుట్టిన తర్వాత ఆ బాధ అనుభవించాలి. దాని ఉదాహరణ శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు దేవుడు అన్నామా మానవుడు అన్నామా? దేవుడా మానవుడా?
మానవుడే.
మానవుడు. మానవుడు కాబట్టి మానవుడి లక్షణాలే ఉన్నాడు. భగవంతుడి లక్షణాలు ఎక్కడా ప్రకటన చేయలేదు. సీత ఎత్తుకెళ్ళారు. మామూలు మనిషి ఏం చేస్తాం మనం? ఏడుస్తాం, నవ్వుతాం. ఆయన ఏడ్చాడు. ఆయన కోపం వచ్చింది, ఇంతమంది జరిగింది, ప్రకృతిని సాధిస్తా అని చెప్పేసి బాణం సంధించాడు. ఈ ప్రకృతి నాశనం చేస్తాననేసి కోపం వచ్చింది. లక్ష్మణుడు వారించాడు, అన్న ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు? ఎవడో ఒక్క తప్పు చేశాడు, ఒక్క తప్పు చేసేదానికి ఈ ప్రకృతి సృష్టి నాశనం చేస్తుంటున్నావే అని అన్నాడు. తమ్ముడు రా చెప్పి నువ్వు చెప్పి ఏంది అన్నాడా? అనలేదు. ఇది మానవ ధర్మం అంటే ఏంటి? మానవుడి యొక్క ధర్మాన్ని శ్రీరామ మహావిష్ణు శ్రీరామచంద్రుడు మనకి ఎలా అయితే తెలియజెప్పాడు. భరద్వాజ మాస్టర్ గారు, నేను రాముతో పోతాడు కదా భరద్వాజ మాస్టర్ గారు, ఇక్కడ మన పొరపాటు పడతాడు. రామును పోలుస్తావా మీ మాస్టర్ గారిని అని అనడం అనొద్దు. ఇక్కడ మనం జీవిత విధానాన్ని అనుకుంటున్నాం. మనం గృహస్థులం కాబట్టి గృహస్థులుగా కూడా ఎలా జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలనే అంశాన్ని చెప్పడం కోసమే మాస్టర్ గారి యొక్క అవతరణ. ఎందుకు అని అంటున్నామంటే ఆయన తన సంపాదన అంతా కూడా కాలేజీలు విద్య ఫీజులు కట్టడము, వాళ్ళ పుస్తకాలు కొనడం ఏ జరిగింది దానికి. అప్పట్లో ప్రొఫెసర్ అంటే ఒక ఏడు ఎనిమిది వేలు అంటే గొప్ప అరవై తొమ్మిది ఆ ప్రాంతంలో. అప్పుడు రెసిడెన్స్ స్కూల్ పదివేలు ఇస్తామంటే కూడా వెళ్ళలేదు అక్కడికి. అంటే ప్రైవేట్ స్కూల్ చైతన్య లాంటి అంటే అప్పట్లో. మరి ఎందుకని ఆయన వెళ్ళలేదు? ఇక్కడ ఉంటే మామూలు కాలేజీలో పేద విద్యార్థులు చేస్తుంటారు కదండి, పేద విద్యార్థులు చేస్తారు. పబ్లిక్ ప్రైవేట్ స్కూల్స్ అంత గవర్నమెంట్ స్కూల్స్ లాగా ఉండదు, పేద పిల్లలు చేస్తుంటారు కదా. అందుకోసం ఆయన చేశాడు, అలా చేశాడు. చివరికి ఆయన శరీరం వదిలిపెట్టేటప్పటికి ఆయన కనీసం ఒక ధ్యాన స్థలం కూడా లేదు సొంతంగా.
పోనీ ఎల్ఐసి పాలసీలు ఉన్నాయా? అది కూడా లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా? అది కూడా లేదు. ఇద్దరు పిల్లలు. ఆలోచించండి, మరి ఎందుకు ఆయన ధైర్యం? ఒకటే, తను ఏ గురువునైతే విశ్వసించారో ఆ గురువు అన్నీ చూసుకుంటాడు. ఈ ఒక మాట ఆయన చెప్పడం కాదండి, మన పెద్దలు ఒక మాట అంటారు, శివుని ఆజ్ఞ లేనిదే. ఎందుకు వచ్చింది ఆ మాట? శివుని ఆజ్ఞ చేయమైనా పుట్టదు అని చెప్పారండి. దాని ఎంత అర్థం ఉంది? ఏ జరగాలన్నా ఏ జరగకూడదన్నా ఎవరి ఆజ్ఞ? మీ ఆజ్ఞ, నా ఆజ్ఞ, మీ ఆజ్ఞ, భగవంతుడి ఆజ్ఞ. ఆ మాట విశ్వాసం కలిగి ఉన్నప్పుడు వాడికి చింత ఎందుకు ఉంటుంది? నిరంతరం చింతనే ఉంటుంది. ఏమని చింతన? ఆయన ఆజ్ఞ ఉంటేనే అన్నీ, మన నిమిత్తి మాత్రము. ఇది మాట చెప్పడం చాలా తేలిక, కానీ ఈ ఈ మాటని దృఢంగా ఉంచుకోవడానికి అన్నింటిలో కాకపోయినా మనకి వీలున్న దాంట్లో పెట్టుకోవడానికి కూడా మనం జరుపుతున్నాం. అన్నింటిలో పెట్టుకునే సామర్థ్యం మనకు లేదు, ఎందుకంటే అంత సాధన మనకు లేదు. మనకి వీలున్న దాంట్లో కూడా ఆ మాట నిలుపుకోవడానికి మనం ప్రయత్నం చేయడం లేదు. లేకపోవడం దుఃఖం వస్తుంది. మనకు అవకాశం ఉంది, తెలుస్తూ కూడా ఉంది. ఇప్పుడు మీరు పొరపాటు చేస్తారండి, నేను పొరపాటు చేసి చేయకుండా ఉంటాను, మరి దానికి నేను టెంపర్ అవ్వడం? అలా చేయమని మీ మీరు పొరపాటు చేయించారంటే ఆ పని నేను చేయగల చేయాలి కాబోలు. మీకు పని చెప్పారండి, మీరు చేయలేదండి, ఆ పని నేను చేయాలి కాబోలు, అందుకని మీరు చేయలేదు. అందుకని శివుడు మీ చేత చేయనిచ్చలేదు. నా దగ్గర ఆ పని చేయించేసి నన్ను మెరుగుదిద్దుకోవడం కోసంగా మిమ్మల్ని చేయలేదు అని నేను భావించగలిగాను అనుకోండి. భావిస్తాం మనం అట్ట ముందు నిందేస్తాం, వాళ్ళ వల్ల ఇంకా జరిగిందంట నేను. అందుకే పెద్ద పెద్ద వాడికి పనికిరాదు, అందుకే చిన్న చిన్న వాడు కూడా భగవంతుడు అని చెప్పాడు. అటువంటి మహోన్నత వ్యక్తి తన జీవిత చివరి శ్వాస వరకు, చివరి రక్తబట్టు వరకు ఇట శ్వాస ద్వారా తన రచనల ద్వారా అందించిన మహోన్నత వ్యక్తి. మరి ఆయన స్మరించడం మన కర్తవ్యం, ధర్మం అవునా కాదా? మనకి ఈ శరీరాన్ని ఇచ్చిన తండ్రి తల్లి వారి యొక్క ప్రస్థానం అంటే వాళ్ళ శరీరం వదిలిపెట్టిన తర్వాత వాళ్ళు మనం గుర్తుంచుకుంటున్నామా లేదా, తిరిగి పెట్టుకుంటున్నామా లేదా, తండ్రి పెట్టుకుంటున్నామా లేదండి? ఎందుకని ఈ శరీరం ఇచ్చిన దానికి, మరి ఈ శరీరానికి జ్ఞానం ఇచ్చిన దాని పట్ల మనం ఎట్లా ఉండాలి? లేదంటే నాకే జ్ఞానం వచ్చిందని మీరు అంటారేమో, కానీ నాకు మాత్రం జ్ఞానం లేదు. ఎందుకంటే నాకు ఆ జ్ఞానం సొంతంగా వచ్చిందేం కాదు, ఆయన పెట్టిన భిక్ష. మరి ఆయన పెట్టిన భిక్ష అన్నప్పుడు దాన్ని ఎంతగా నేను కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి.
అసలు సొంత తల్లిదండ్రులకు కూడా తద్దినం పెట్టడానికి కూడా జంకే పరిస్థితులు కూడా ఇప్పుడు చాలా వరకు మనకు కనిపిస్తూ ఉంది. నేను మొత్తం చెప్పడం లేదండి. ఆ రోజు గుర్తు కోసమే ఒక బ్రాహ్మణుడికి ఎవరికో దానం చేయడం, అది కూడా చేయడం లేకుండా ఆడైనా బ్రహ్మ కాపాలను పెట్టేస్తే ఇంకా ఎప్పుడు పెట్ట పెట్టబడలేదంట. పెద్ద మాట అంటారండి. ఇప్పుడు విన్నారు అనమాట, విన్నామమ్మా? అక్కడెక్కడ ఉందంట, అక్కడ పెట్టేశారు అనుకోండి ఇంక పెట్టబడలేదంట, అందుకు ఆ పెట్టేసి వచ్చేస్తున్నాడు. అది ఎంతటి మూర్ఖత్వం అని అర్థం కాదు. ఎందుకంటే శంకరాచార్యులు సన్యాసి, సన్యాసికి తల్లి తండ్రి లేదు, పోకూడదు కూడా. అటువంటిది వాళ్ళ తల్లి శరీరం వదిలిపెడితే ఆయన స్వయంగా వచ్చి అంత్యక్రియలు చేశాడు. ఆయనకన్నా గొప్ప వాళ్ళు మనం ఏమన్నా? భగవాన్ రమణ మహర్షి వాళ్ళ తల్లికి స్వయంగా చేసి దాని మీద శివలింగాన్ని ప్రతిష్ఠించాడు, మాతా భూతేశ్వర లింగం అని. ఆయనకన్నా గొప్ప వాళ్ళు మనం ఏమన్నా? అంటే ఎందుకంటే తల్లిదండ్రులు అలా ఉన్నప్పుడు మనకి జ్ఞానం ప్రసాదించిన వారి పట్ల మనం ఎలా ఉండాలి అని చెప్పడం కోసం ఎవరనండి. అటువంటి మహోన్నత వ్యక్తి ఆచార్య భరద్వాజ మహర్షి గారు. ఆయన చూడండి, చివరి వరకు తన ధర్మాన్ని ఆధ్యాత్మిక జీవితానికి అంకితం చేశాడు. ఇక్కడ ఆధ్యాత్మిక జీవితం అంటే దేవుడు అనేది కాదండి, ఆధ్యాత్మిక మనల్ని ఉద్ధరించుకోవడం కోసమే తన జీవితాన్నంతా అంకితం చేశాడు ఆయన. ఆయన చూడండి, ఆయన ఉత్తరాలు రాసేవారు. తడలో ఉన్నాడు ఒక ఆయన, నారాయణమూర్తి తహసీల్దార్, తెలుసా మీకు? తడలో ఎంఆర్ఓగా ఉన్నారు. ఆయన మాస్టర్ గారు ఈయన మిమ్మల్ని కలవాలని లెటర్ రాశాడు. ఈ లెటర్ రాసి వచ్చి ఏప్రిల్ ఒకటో తేదీ రెండో తేదీ చేయండి అని. మాస్టర్ గారు ఏం చేస్తారంటే, నువ్వు ఏప్రిల్ పన్నెండు లోపల వచ్చి నన్ను చూసుకో అని రాశాడు. ఇది వెళ్ళాలి. ఏప్రిల్ పన్నెండు సెలవులు పెట్టాడు. ఆ లెటర్ని పెద్దగా చేసి పెట్టుకొని ఇప్పటికే ఆయన దగ్గర ఉంది. అని కూడా చనిపోయాడు, ఈ మధ్య చనిపోయాడు. మొన్నటి వరకు ఉన్నాడు తడ నారాయణరావు అనేసి తిరుగుతారు మీరు అనుకుంటాను. మరి ఎలా చెప్పగలిగారు అంటే ఆయన సర్వజ్ఞతను ఇక్కడ ఒప్పుకోవాల్సిందే. ఇట్లా అనేక మందికి, ఒకరికి ఇద్దరు కాదు, ప్రతి ఒక్కటి స్పష్టంగా తల కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు కావాలంటే ప్రూఫ్ కావాలంటే వాళ్ళ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ లెటర్. అటువంటి మహోన్నతమైన భరద్వాజ మహర్షి గారు ఇంకా పదకొండవ తారీఖున పుష్పకవిమానం వచ్చి అక్కలకోట స్వామి బాబా ఆయన ఎక్కించిపోయినట్టుగా అయోధ్య గారికి స్వప్నం వచ్చింది. అయోధ్య గారని గొప్ప సాధకుడు అండి. ఆయన ఎక్కడున్నారంటే కన్యాకుమారి దగ్గర మాయమ్మ అని ఒక అవధూత దగ్గర ఉన్నారు అప్పుడు. ఆయనకి పదో తారీఖున కలొచ్చింది. మాస్టర్ గారిని వాళ్ళిద్దరు పుష్పకవిమానం తీసుకెళ్ళి వెళ్ళినట్టుగా ఆయనకు అనుమానం వచ్చింది, ఏంటి ఇలా వచ్చిందని చెప్పి సడన్గా కన్యాకుమారి ఎక్కడ పదో తారీఖు రాత్రి వచ్చింది కళ. వెంటనే గబగబా బయలుదేరాడు. బయలుదేరి ఒంగోలు వచ్చాడు. పదకొండు అర్ధరాత్రి చేరాడు. అంతే కదా, పది నైట్ అంటే పదకొండు మార్నింగ్ బయలుదేరి ఉంటాడు. అది ఇప్పుడు పదకొండు పదకొండు ఉంటుంది. కన్యాకుమారి నుంచి ఇంకా ఒంగోలు రావాలంటే సమయం పడుతుంది. ఇప్పుడు మరి ట్రాన్స్పోర్ట్ అప్పుడు లేదు కదా ఎనభై తొమ్మిదిలో. ఆయన వచ్చేటప్పటికి రాత్రి పది అట్లా అయింది. వస్తాను ఇంకా మాస్టర్ గారు చెప్పబోతుంటాడు, అమ్మగారు పక్కనే ఉన్నారు, చేయాలి చెప్పొద్దని. మాస్టర్ గారు రకాలు అటువంటి వస్తానే మాస్టర్ గారు ఇట్లా అని అన్నప్పుడు ఏమంటాడు, ఆపన్నాడు. సరిగ్గా అంత ముందు రోజే అక్కడ కోసం పాదుకులు వచ్చాయి ఒంగోలుకి అనుకోకుండా. చూడండి ఇక్కడ ఎట్లా కుదురుతుంది చూడండి. అంత ముందు రోజే అక్కలకోట సోలాపూర్ దగ్గర అక్కలకోట నుంచి వాళ్ళ యొక్క మన ముని మనవడు పాదుకులు తెచ్చి ఒంగోలు తీసుకొచ్చాడు. ఆయన కళ ఎక్కడికి వచ్చింది? అక్కలకోట ఎక్కించిపోయిన కళ వచ్చిందా? అదే రోజు పాదుకులు వచ్చాయా? అప్పుడు పాదుకులు అనేది ఏదో తోలు పాదుకులు అనుకోవాలా, లేదా సాక్షాత్ అక్కలకోట అనుకోవాలా మనం ఇక్కడ? ఇదండి ఆ పాదుకులు పూజ చేశారు మాస్టర్ గారు. ఆ తర్వాత పక్క రోజు మందిరంలో పెట్టించారు. ఆయన ఒడిలోనే తలవాల్చాడు, అయోధ్య గారి ఒడిలోనే. మరి వీటికి అంతటికి చూడండి, తన కార్యం పూర్తి చేసుకున్నాడు. ఎవరికి ఎంత అందించాలో అందించాడు. అందుకోగల వాళ్ళు అందుకున్నారు, అందుకోలేని వాళ్ళు చూస్తున్నారు, చూశారు, కొందరు ప్రయత్నం చేశారు. మన వరకు మన సత్సంగం సూర్యుడిపేట సత్సంగం వరకు మనలో అంతో ఇంతో ఒక ఇంగిత జ్ఞానం, ఇంగిత జ్ఞానం ఉంటున్నాం, జ్ఞానం చెప్పడం లేదు. ఇది మంచి, ఇది చెడు, ఇది చేయకూడదు, ఇది చేయాలి అనే భావం మనలో దృఢంగా నెలకొల్పిన మహనీయుడు బలధర్ మాస్టర్. ఎందుకనంటానంటే ఎగ్జాంపుల్, మనమందరం ఒకటే కుటుంబము అనే భావన ఉంటే అంతకన్నా గొప్పతనం ఇంకేం కావాలి, ఇంకేమవుతుంది మనకి? సాధన వద్దు, ఏమొద్దు, ఏమొద్దు. మనందరం ఒక కుటుంబం అనే భావన మనలో ఉందా లేదా? ఎవరికి ఎటువంటి చిన్న చీమ చిటికిన బాధ కలిగినా పరిగెడుతున్నామా లేదా? ఇంతకన్నా ఇంకేం కావాలి? ఈ ఒక్క మార్పు చాలండి. అనేక సాంప్రదాయాలు, అనేక సిద్ధాంతాలు ఉండొచ్చు కాక ఎవరికి వారు యమునా తీరే కాదు, పైకి కలిసినట్టుగా ఉంటాం, పైకి ఒకటి లోపల ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మనకి లోపల ఏదైతే ఉందో బయట అదే ఉంది. మరి ఇంతటి మార్పు, ఇంతటి సంస్కరణ జరిగడానికి కారణభూతుడు భరద్వాజ మహర్షి గారు. అటువంటి మహోన్నత వ్యక్తి ఈరోజు తన శరీరం వదిలిపెట్టాడు. తన యొక్క తత్వాన్ని అనంత విశ్వం లయింపజేశాడు. అనంత విశ్వం లయం చేశాడు కాబట్టి ఇదే సమయాన్న చెన్నైలో పూజ, సూళ్ళూరుపేటలో పూజ. మరి సాయినగర్లో ఎందుకు వచ్చి కూర్చున్నాడు ఈడ? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంది, ఎందుకు ఈడ వచ్చి కూర్చోవాలని వచ్చింది? ఇంతకాలం పట్టింది అక్కడికి రావడానికి, ఇంతకాలం పట్టింది. పోయి ఇన్ని సంవత్సరాలు కూడా మా సాయిలో జరిగితే మాత్రం ఎవరన్నా ఎవరు అనలే. ఎట్లంటారు? అర్హత ఉంటే వస్తాడండి, లేకపోతే ఎలా వస్తాడండి? నిన్న నిన్న సత్వం అది రమణ మహర్షి తత్వం అదే వచ్చింది. అర్హత గల వారికే అందుతుందనే సంగతి, అర్హత సంపాదించమనే సంగతి. అంటే దాదాపు సాయినగర్ సత్సంగం స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? పది సంవత్సరాలు అయిపోయింది. ఈ పది సంవత్సరాలు మాస్టర్ గారు ఆరాధన జరగలేదా, లేకపోతే జయంతులు జరగలేదా? ఇప్పుడు వచ్చాడని సంకలు గుద్దుకోవడమా? కాదు, దీన్ని నిలుపుకోవడం. ఇది మనం చేయాల్సింది. ఒక పవి మహాత్ముడు ఒకరి ఎంట ఆసీనుడు అయ్యాడంటే అది పూర్వజన్మ సుకృతమే. ఇది మాత్రం వాస్తవం. ప్రతి శుక్రవారం ప్రతి ఇంట్లో వాళ్ళు ముగ్గురు కూర్చుంటారంటే మరి పూర్వజన్మ సుకృతం కాదంటారా? ఆ సుకృతాన్ని మనం పెంపొందించుకోవాలని, పెంపొందించడానికి కారణభూతులైన ఆ భరద్వాజ మహర్షి గారిని ఆహ్వానించి కూర్చోమని చెప్పి కాళ్ళు కడిగి, చేతులు కడిగి, తాగడానికి నీళ్ళిచ్చి, స్నానం చేయమని చెప్పి, వస్త్రాలు సమర్పించి, యజ్ఞోపవీతం వేసి, గంధం రాసి, పూలతో అర్చించి, కాలి కోటి నుంచి తల వరకు అణు అణువునందు నీవే ఉన్నావు, శక్తి ఉంది ఆయన గారు మనలో. అంగపూజ అర్థం ఏంటంటే మనలో కాలి గోటి నుంచి తల వెంట్రుక వరకు ఆ నీ శక్తి ఉంది అని పూజించడమే అంగపూజలో అర్థం. అంటే ఏంటి? ఈ దేహమంతా కూడా భగవంతుడు ఉన్నాడు అనే భావనతో ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము సమర్పించి చివరికి ఆత్మతత్వాన్ని మన ఆత్మ సమర్పణ ఆయన సమర్పించడమే పూజలో ఉన్న అంతరార్థం.
షోడశోపచార పూజ, పదహారు ఉపచారాలతో పూజ. ఎందుకు పదహారు ఉపచారాలు అంటే మనిషి జన్మ వచ్చిన తర్వాత పదహారు తతంగాలు ఉంటాయి మనిషికి. పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు పదహారు ఉంటాయి. అంటే చిన్నప్పుడు పురిటి స్నానము, తర్వాత బారసాల, తర్వాత ఒకటి ఒకటి step by step by step by step by step by చేసుకొని చనిపోయేంత వరకు కూడా దాని సంస్కారం చేసేంత వరకు కూడా పదహారు లాస్ట్ సంస్కారం పదహారు సంస్కారం. అంటే ఏంటి, అక్కడికి పూర్తి అయిపోయింది. అలాగే చంద్రుడి పదహారు కళలతోనే పూర్ణోదయం, చంద్రోదయం. మన జీవితం కూడా పదహారు కళలతో పూర్తి కావాలి. ఇప్పుడు ఒక కళలో ఉందని నేను అనుకుంటున్నాను.
పెట్టుకుంటారా? ఏం వెలిగించేదా?
అంటే రన్యానికి నెల కనబడుతుంది. ఆ ఒక్క తోక ప్రస్తుతానికి మనకి. ఇంకా అక్కడి నుంచి ఇంకా పదిహేను ఉన్నాయి. ఆ పదిహేను కళలు దాటడానికి మార్గదర్శి భరద్వాజ మహర్షి యొక్క జీవితం. అణు అణువునందు ఆయన మహాత్ముడు ముద్దు బిడ్డడు ఎలా కాగలిగాడు? సామాన్య వ్యక్తి. మరి అటువంటిది మహాత్ములు అందరికీ ముద్దు బిడ్డలు అయ్యారు. అనేక మంది మహాత్ములు ఆయన సన్నిధికి చేరారు. అంతెందుకండి, నైమిషారణ్యకి వెళ్ళారు భరద్వాజ మహర్షి గారు. అక్కడ భాగవత సప్తాహం జరుగుతుంది. అఖండానంద సరస్వతి భాగవతం చెప్తున్నాడు. అక్కడ మాసిగా తంటాలు పడ్డాడు, ఆడికి వెళ్ళాడు అనుకోండి. ఆయన ఈ విధంగా కూర్చుని ఉన్నాడు. నన్ను అనుకోపోతారు, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అందరూ వచ్చి ఆయన పలక మీద కాలు పెట్టుకున్నాడు, దిండు పెట్టుకున్నాడు, దాని మీద కాలు పెట్టుకున్నాడు. అందరూ వచ్చి ఆయన తాకుండా నమస్కారం పెట్టుకొని పోవాలి. ఆ నమస్కారం పెట్టుకోతే ఇలా అలా అంటా ఉంటాడు, ఇలా అలా అని అనేవాడు. ఈ చేత పెట్టుకుని ఈ చేత తాకేవాడు అనమాట. మహర్షి గారు సాష్టాంగ నమస్కారం పడ్డాడు. నమస్కారం పెట్టి ఆయన ఆశీర్వదించు కదా, గబక్కన పక్కకు వచ్చి ఆయన తల మీద ఇలా పెట్టి ఇలా ఎత్తాడు. ఏంటి విశేషం అనే ఈయనకి భాష కాదు, ఆయనకి భాష రాదు. ఆయనకి మాస్టర్ అంత మంచి హిందీ. సాధారణ ఈయన పైకి లేయడం ఏంటి? సాక్షాత్ కృష్ణ సాక్షాత్కారం పొందిన ఆయన, అంటే కృష్ణుడే సాక్షాత్కారం పొందిన అఖండానంద సరస్వతి ఆయన. ఆయన లేయడం ఏంది, ఆయన నమస్కారం పెట్టడం, లేపి ఆయన ఆశ్రయించడం ఏంటి? మరి ఆయన స్థితి ఏమిటి? అలాగే చివటమ్మ దగ్గర దర్శనానికి పోతా ఉంటే చివటమ్మ గబగబ వచ్చి ఈయన కాలానికి నమస్కారం పెట్టడం ఏంటి? ఆయన దశ ఈయన పోతున్నాడు, ఆమె గబ వచ్చి ఈయన కాలానికి ఆమె నమస్కారం పెడతా ఉన్నాడు.
రాకాడి బాబా దగ్గరికి వెళ్తాను. వెళ్ళినప్పుడు సాయంకాలం పొద్దుపోతుంది, పొద్దుపోతున్నారు ఆయన దగ్గర ఉండలేదు రాకాడి బాబా దగ్గర. అటువంటిది ఏదో ఉంచిన తర్వాత భోజనం పెట్టాలి కదా, పెట్టంటే ఒక మాట అంటాడు ఆయన, మీకు ఏం పెట్టకుండా పంపించకపోతే సాయిబాబా ఒప్పుకోడంట, అందుకని మీకు మీకు ఏమన్నా పెడతాను అంటున్నాడు. మరి ఆయన స్థితి ఏమిటి అంటే ఇక్కడ ఉద్దేశం ఏమంటే ఆయన పూజించమని ఉద్దేశం కాదండి. బాగా గుర్తుపెట్టుకోరు, ఇక్కడ మాస్టర్ గారిని పూజించండి, మాస్టర్ గారిని ఇంట్లో పెట్టుకోండి అని చెప్పడం ఉద్దేశం కాదు. ఆయన తత్వాన్ని గ్రహించి ఆయన ఏం పొందాడో అది మనం పొందగలము అని నిరూపించినాడు ఆయన. పటంతో అవసరం ఉండదండి ఎవరికి కూడా. వ్యక్తి పూజ అసలు చేయనే చేయకూడదు. మరి ఎందుకు పెట్టుకున్నారా మీరు అనొచ్చు, అలాగే ఎందుకు పెట్టుకున్నారు ఆయన ఫోటో ఎందుకు పెట్టుకున్నారా అంటే మేము మూర్ఖులం, టీచర్ దగ్గర బెత్తం ఉంటే సైలెన్స్గా ఉంటామే, స్కూల్లో బెత్తం ఉంటే కదా సైలెన్స్గా ఉంటాము, లేకపోతే ఎలా ఉంటాము? బెత్తం లేకపోతే సైలెన్స్గా ఉంటాము టీచర్ స్కూల్లో. కానీ ఆయన బెత్తం ఉంటే అనుకో, ఆ బెత్తం మాకైనా ఇటు చూస్తే ఆయన ఏముండే, ఇటు చూస్తే ఆయన ఏముండే, ఇటు పక్కనే కూర్చోన్నారు ఆయన, మన బుద్ధి సరి చేసుకోవాలరా. బెత్తం లేకుండా ఉండేంత స్థితి వరకు మారేంత వరకు ఆ పటం ఉండాల్సింది.
దమ్మా.
నేను పూర్తిగా బెత్తం లేకపోయినా కూడా నేను ఉండగలుగుతాను. విద్యార్థి ఏ విధంగా అయితే ఉంటాడో అంతవరకు బెత్తం ఉండాల్సిందే. ఆ బెత్తమే వరద మాస్టర్మ. ఆయన చూస్తానే ఏరా అంటాడు. చిన్న పొరపాటు ఆలోచించాడు అనుకో, ఏంటి కళ్ళు రాస్తాడు, తమిళ ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. మనం చదువుకోవాలి, ఎవరైనా నవ్వుతాడు సంగతి ఆయన తెలిసి తెలిసింది, తెలిసిపోవాలా, తెలిసింది, తెలిసిపోయింది అంటాం మనం. తెలిసిపోయి పదాలు పడతాం, తెలిసేది పోయిందే, తెలిసింది ఆయనకి. కానీ జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిక కోసం ఆయన ప్రతిరూపాలు మనం ఉంచుకుంటున్నాం, మేము ఉంచుకుంటున్నాం. మీ సంగతి తర్వాత భయపడాలి కదా, ముద్దబ్బ ఏం చేస్తాడా? అందుకోసం ఆయన పెట్టుకుంటూ, నానా నీ బెత్తానికి పూజ చేస్తాం మేము, అదే మాకు శ్రీరామ రక్ష, ఆయుధ పూజకి ఆయుధాలు పూజ చేసినట్టుగా. అటువంటి మహోన్నత వ్యక్తి ఈరోజు తన శ్వాసని అనంత ఆకాశం లయం చేసి మనందరికీ టచ్ చేయడానికి అనంత ఆకాశం లయమయ్యాడు. ఆయన ఒక్కడే ఆ జీవనంలో ఉండిందనుకోండి, ఎంతమంది ఒంగోలు పోతాం, ఎంతమంది ఆయన సన్నిధి అనుభవిస్తాం. ఇప్పుడు అనంతసాగరం అయిపోయినప్పటికీ ఆయన చూడండి, ఎక్కడ పడినా ఆ గాలి మనకంత ఉన్నట్టుగా ఆయనకి స్పష్టమైన తగులుతా ఉంది. అనుభూతి పొందుతున్నాం. అనుభూతి పొంది ఇక్కడ వచ్చి కూర్చున్నామా, అనుభూతి లేకుండా ఇక్కడ కూర్చున్నామా? అనుభూతి పొంది ఇక్కడ కూర్చోలేక ఎందుకు వస్తారండి?
ఇప్పుడు మాస్టర్ గారు చూసిన వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచం అంతా కూడా. మరి ఎంతమంది అనుభూతి స్పర్శ తగలగానే ఇక్కడ పరిగిస్తున్నాం. ఇక్కడ ఆయన తగ్గిస్తున్నాడు, అంతటా గాలి తగ్గిస్తున్నాడు. ఆ స్ఫురణ ఉన్నవాడు వస్తాడు, లేకపోతే ఎవరు రాలేరు. అటువంటి మహానుభావుడు ఈరోజు ఆయన యొక్క మహాప్రస్థానంలో మనం కృతజ్ఞతాపూర్వకంగా మీ యొక్క స్పర్శ, మీ యొక్క చూపు మాకెప్పుడు నిరంతరం బాహ్యమైన ఇంట్లో కాదు, ఈ హృదయమైన ఇంట్లో స్థిరవాసం రండి ఆహ్వానించాలని ప్రార్థించుకుంటూ మనం పూజ ప్రారంభిద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.